అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగపురం గ్రామంలో గ్రామ సర్పంచ్ రఘురాం చంద్రరావు చేసిన ఆరోపణలకు శుక్రవారం టిడిపి నాయకులు కార్యకర్తలు స్పందించి ఘాటు విమర్శలు చేశారు వైసీపీ నుండి టిడిపిలోకి చేరిన వారంతా టిడిపి వారే అని ఆరోపణ చేసిన విషయం తెలిసిందే ఈ సందర్భంగా తెదేపా నేత కొంకిపూడి మంగరాజు మాట్లాడుతూ నేను గత మూడు సంవత్సరాల కిందట వైసీపీ కండువా కప్పుకున్నానని పంచాయతీ ఎలక్షన్ లో నాలుగో వార్డ్ డమి నెంబర్ కింద కూడా నామినేషన్ వేయడం జరిగిందని ఇప్పుడు సర్పంచ్ విధానం బాగోకనే మళ్లీ టీడీపీ వచ్చిందని తెలిపారు అలాగే వెంకటరమణ మాట్లాడుతూ నేను ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నానని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మంచి చేస్తాదని నమ్మకంతో రావడం జరిగిందని తెలిపారు మరొక నేత సేనాపతి సత్యబాబును మాట్లాడుతూ ఇప్పుడున్న వైసీపీ సర్పంచ్ రామచంద్ర గతంలో సిపిఐ పార్టీలో ఉండేవారని తరువాత వైసీపీ పార్టీలో చేరాడని వైసీపీ పార్టీలో గ్రూపు రాజకీయం చేసేవాడని అది నచ్చని పార్టీ నాయకులు ఎదురు చెప్పడంతో తెలుగుదేశంలో పార్టీలోనికి వచ్చేస్తారని వాగ్దానం చేయడం జరిగిందని తెలిపారు అయితే టీడీపీ పార్టీలో కొందరు నాయకులకు రఘురాం చంద్రరావు రావడం ఇష్టం లేక బహిరంగంగా గొడవ పెట్టారు అది తెలుసుకున్న రఘురాం చంద్రరావు వైసీపీ పార్టీలోనే వర్గ పోరాటం చేసి మిగిలిన నాయకులు అందరూ రేగుబళ్ల సాంబమూర్తి సేనాపతి బాబును పార్టీ నుండి దూరంగా ఉండేలా చేశాడు అది గ్రహించిన వారు ఇరువురు పార్టీకు దూరమయ్యారు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎలక్షన్ లో పెట్ల శంకర్ గణేష్ గెలవడంతో పార్టీలో తన మాట వినే వారందరినీ పోగేసుకుని ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి పంచాయతీ ఎలక్షన్ లో నాకు ఓటు వేయకపోతే పథకాలు ఆపేస్తానని బెదిరించడంతో ప్రజలంతా ఓటేశారని తెలిపారు సీనియర్ నాయకులు బొప్పన ప్రసాద్ మాట్లాడుతూ అధికార అండదండలు చూసుకుని రఘురాం చంద్రరావు వాళ్ల నాన్న పేరు మీదుగా సుమారు పదిహేడు ఎకరాల భూమి ఉందని వాళ్ల అమ్మకు పెన్షన్ జగనన్న కాలనీలో ఇల్లు పెట్టుకుని పొలములో వేరే పేరుతో బోర్ వేయించుకుని అంగనవాడిలో ఐదు లక్షల రూపాయలు అవినీతికి పాల్పడ్డాడని తెలిసి ఇదంతా చూసిన జనం సర్పంచ్ ని చూసి చిదరించుకుంటున్నారని ఆరోపణ చేశారు సేనాపతి వరహాల బాబు మాట్లాడుతూ జగనన్న కాలనీలో ఇల్లు ఇచ్చిన వాళ్ల అందరి దగ్గర ఎమ్మెల్యే వస్తున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర ఒక వెయ్యి రూపాయలు వసూలు చేశాడని ఇంకా మాజీ సర్పంచ్ కొలగాని రామారావు మాట్లాడుతూ నిన్న వైసీపీ నుండి వచ్చిన వాళ్లంతా టిడిపి వాళ్లని ఆరోపణ చేశారని అయితే గతంలో వాళ్లు టిడిపిలోనే ఉండేవారని కొన్ని సందర్భాల్లో వైసీపీలోకి వెళ్లడం జరిగిందని మళ్లీ వాళ్లు టిడిపి కండువా వేసుకోవడం జరిగిందని మా గ్రామంలో వైసీపీ ఖాళీ అవుతుండడంతో అది చూసి ఓర్వలేక ఈ సర్పంచ్ అలా మాట్లాడుతున్నాడే తప్ప వేరేది ఏమీ లేదని తెలిపారు ఎవరైనా టిడిపి పార్టీలోనికి వెళ్తే పథకాల ఆపేస్తారని బెదిరిస్తున్నారని గతంలో కాపు నేస్తం బీసీ నేస్తం పథకాలను సుమారుగా ముప్పై మందికి ఆపేయడం జరిగిందన్నారు అప్పట్లో కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు కలం నాగేశ్వరరావు అప్పన్న సత్తిబాబు కలం సత్తిబాబు పల్లా రాజబాబు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మీ అమ్మకు వయసు ఎంత డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయి ఎలా మంచిది సెలయ్య డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్న ఆవిడికి కాలనీ దాకా ఇస్తాడు ఎవడన్నా బుర్ర ఉన్నవాడు ఆవిడికి కాలనీ ఇల్లు ఇల్లు పట్ట ఇల్లు పట్ట ఇచ్చారు తర్వాత హౌసింగ్ కూడా ఇచ్చారు మళ్ళీ ఆవిడికి పద్దెనిమిది ఎకరాల నా ముప్పై ఎకరాల బొమ్ముంది నాకు మామూలుగా లేదు అని అందరికీ చెప్తున్నా నాకు ఎవరు సమ్ము అంటున్నావు మరి వద్ద కూడా నీ అమ్మకు పెన్షన్ పెట్టకూడదు కదా తర్వాత నువ్వు ఇంకోటి ఏం చేసావు ఈ కాలనీ జాగాలు ఇక్కడ నాగాపురంలో మూడు మంది అరుగులు ఉండగా నువ్వు పాత రోజులకి బేరం పెట్టావు మరి పాతూ రోజుకి ఇవ్వాల్సిన కారణం ఏంటి అక్కడ ఏదో డబ్బులు తీసుకుని పాత రోజులకి ఇచ్చామని నా ఆరోపణ అలాగే మరి నువ్వు నువ్వు నిదాది పొర అని చెప్తున్నావు అంగన్వాడీలో ఈవేళ అంగన్వాడీ పోస్ట్ ఎవరిది ఓసీలు కుండీ గతంలో అది మా మా చిల్లె చందక జ్యోతి మరి ఆవిడే చనిపోయింది ఆవిడ చనిపోయిన తర్వాత ఆ అంగన్వాడి పోస్టు బేరం పెట్టావు ఓసీ కుండీ అంగన్వాడి పోస్టు బేరం పెట్టావు మీ కార్యకర్తల్లో మీకు ఐదు ఐదు లక్షలకి బేరం పెడితే ఒకరికొరు గొడవలు ఆడుకుని పైకి వచ్చేసారు పైకి వచ్చేయిన తర్వాత ఏం చేసావు ఎస్సీలుగా మార్పించావు ఎమ్మెల్యే గారు పోయి ఎస్సీలుగా మార్పించి ఐదు లక్షల రూపాయలకి బేరం పెట్టావు నువ్వు ఇచ్చిన అంగన్వాడి పోస్ట్ ఎవరే అది తెలుగుదేశం కార్యకర్తకి మీ ఏంటంటే అంటే నువ్వు నిదాన్ని అంటున్నావు కాబట్టి ఇప్పుడు నీ గురించి నేను మాట్లాడలేదు ఎందుకంటే నువ్వు మేము మాట్లాడకపోతే నీ ఎసుకోవచ్చు నాకు మాట్లాడుకుంటూ వేసుకోవ్ నువ్వు ఎన్ని ఇంకా చెప్పుకుంటూ పోతే బోరు దొంగకూరు పోల్చుకున్నావు ఆపకుండా అని ఎవరితో పేరుతో బాగుంటుంది దొంగకూరు పోల్చుకున్నావు ఇంకా ఒకటా రెండు చెప్తే చాలా ఉన్నాయి నువ్వు చెప్పాలంటే నీకు నచ్చను అంటే ఆయన వాలంటీర్ పోస్టులు తీసేస్తాను అంటున్నావు వాళ్ళు బెదిరిస్తున్నావు ఇంకా అందరినీ బెదిరించుకుంటూ పోతే నువ్వు ఎన్నాళ్ళు చేస్తావు నా తెలియడుగుతున్నాను ఇంకా పొడికైనా బుద్ధి ఉండి వస్తారు అందరినీ వెనకాల ఉండరు ఎందుకంటే మా పార్టీ వాళ్ళు ఉన్నారు మీ పార్టీ వాళ్ళు ఉన్నారు నిన్ను గెలిపించారు నువ్వు మంచివాడు అనుకొని నువ్వు చేసిన అరాచకాలకి నువ్వు చేసే పాలసీ నప్పక ఈవేళ తెలుగుదేశం పార్టీలోకి వస్తావు అని చెప్పిన తర్వాత అయ్యర్ బహుద్ర గారి గారికి తీసుకెళ్ళి మళ్ళీ మాకు బుద్ధి వచ్చింది ఆయనతో ఉంటే మాకు భవిష్యత్ కనపడాలని చెప్పేసి మళ్ళీ అయ్యప్ప అందరి గారి కాడికి వెళ్ళి కొడుబోలు ఎంచుకోవడం ఇది వాళ్ళు గతంలో తెలుగుదేశం పార్టీయో అని అంటున్నాను తెలుగుదేశం పార్టీ కాకపోతే నాగాపురంలో గతంలో తెలుగుదేశం ఉండేది నువ్వేదో పొడి చేత మా కర్మ గా నిన్ను నిన్ను సర్పంచేసేది చేస్తే ఇప్పుడు ఏమంటున్నావు వాళ్ళందరినీ పనిచేసి కనపడమని మీరు నా పార్టీ కదా వాడు ఎవడో నాది తెలు ఇది ఎవడో నాకు తెలవు అని మాట్లాడుతున్నాను ఇప్పటికైనా బుద్ధి తెలుసుకుని బాగుంటే బాగుంటుందని చెప్పి తెలియదు అందరికీ నమస్కారం నా పేరు కొలగాని రామారావు నేను ఎక్స్ సర్పంచ్ ఇప్పుడు గతంలో మన ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలోనే ఉండేవారు వాళ్ళు మా మీద ఇష్టం లేకపోయో లేకపోతే మా ప్రవర్తన నచ్చకపోయో అందరూ కూడా అప్పుడు జనసేన వైఎస్ఆర్ పార్టీకి అది వెళ్ళిపోవడం జరిగింది అప్పుడు గణేష్ని గెలిపించారు చంద్రరావు గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించారు గెలిపించిన తర్వాత మళ్ళీ వీళ్ళకి అదే ఆ కార్యకర్తలే మరి ఆయన మీద ఎరు చెంది రామారావు గారు మేము ఈ పార్టీకి వచ్చేస్తాం అన్నయ్య మాయ్య అని అందరూ కూడా వచ్చి కలవడం జరిగింది సంక్రాంతిలోనే సంక్రాంతి ముందు నుంచి కూడా మనము సార్ని అయ్యర్ పద్ధతి గారికి మెసేజ్ ఇంటికాడ ఉన్నారా లేరా అని మేము నాని బాబు గారిని అడగడం జరిగింది నాని గారు అందక ఈ సీట్లు పంపకం మీద అందక్క హైదరాబాద్లోనే ఉన్నారు అయ్య చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి అంతక్క రామారావు ముందు తీసుకెళ్దాం ఆనాడు వెళ్దాం కలుద్దాం అని చెప్పడం జరిగింది నిన్న ఇదే సందర్భంలో మన గోపి గారు పెళ్ళికి అందరినీ తీసుకెళ్ళడం జరిగింది సారు వర్తారని కూడా మనకి మెసేజ్ వచ్చి రావడంతో మన అందరినీ కార్యకర్తలు మన పార్టీలో చేరు వాళ్ళు అందరిని మనం తీసుకెళ్ళడం వాళ్ళని జాయిన్ చేయడం జరిగింది ఈ సంవత్సరంలోనే ఈ రఘురాము మా సర్పంచ్ గారు ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ పథకం వచ్చినా నువ్వు ఈ పథకాన్ని ఎలా పొందుతున్నావు నువ్వు ఈ పథకాన్ని ఎలా తీసుకుంటావు అనేది అందరికి ప్రతి ఒక్కరికి మన పార్టీలో జాయిన్ అయిన అందరికి కూడా బెదిరింపులుగా మొదలుపెట్టి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విషయాన్ని అందజేస్తున్నాడు పథకాలు అందించినాకే నేనవని ఆడవడం పథకం వచ్చేదాకానే మనం చెప్పించేదాకా సర్పంచ్ బాధిద్దా పథకం వచ్చిన తర్వాత పథకం కూడా పథకం అందుకుంటాడు పథకం ఇచ్చి కూడా పథకం ఇవ్వాల్సిందే అంతేగాని పథకాలు ఆగిపోయినాక నేనవని ఆడవడం అంతేగాని పథకాలు ఆపేస్తామని బెదిరించడం అది ఒక్కొక్కసారి ఒక్కొక్క అవకాశం ఉంటుంది గతంలో ఆయన కాడికి వెళ్ళేటప్పుడు నా దగ్గరికి పోతారు మళ్ళీ వచ్చినోళ్ళు నా దగ్గర ఉండిపోతారని శాశ్వతం కాదు మళ్ళీ పార్టీలో నేను నా ప్రవర్తన నచ్చలేస్తే మళ్ళీ వేరే పార్టీకి వెళ్ళిపోతారు అంతేగాని ఎలాంటి బెదిరింపులు చేసి కార్యకర్తలు వాటర్లో బెదిరితే ఎన్ను మనం సాధించగలుగుతాము ఇది వీళ్ళకి ఎనకాల నుంచి సపోర్ట్ ఆయనకి ఆదేమో ఇది మెసేజ్ చెప్పేసాడు ఎప్పుడైతే మ్యాటర్ తయారు చేసి పంపించేస్తుంటారు ఇలా మ్యాటర్ తయారు చేసేసి అక్కడ నుండి పంపించాలి అది ఇక్కడే ప్రయత్నం చేసి ఇక్కడ ఉండి చేసి నడిపితే బాగానే ఉంటుంది కదా అదే వచ్చి ఇక్కడ చేయాల అంతేగాని ఎవరో ఏదో ఈయన మేటర్లు పంపబోతే కాదు ఏమో ప్రింట్ వేసి పంపించాడు అది ప్రింటేసి పంపించేస్తే ఎన్ని అప్పుడే రాత్రి అప్పుడే అయ్యర్ బ్రి గారు మమ్మల్ని ఎంతో ఇదిగా మాట్లా అన్నారు మేము పార్టీలోని వేరే వాళ్ళు ఎవరినండి మనం టీడీపీ వారికి టీడీపీ వారికి కట్టుబడి ఎత్తుకేసుకుంటాం వైసీపీ నుంచి వాళ్ళు మేము అక్కడ ఉండము మేము వచ్చేస్తాము మన జనసేన టీడీపీ పార్టీలు రెండు కలిసి ఐక్యతగా ఉండడం ఇంత బలం మళ్ళీ మనకు రాదు మేము అందరం మీకు సపోర్ట్గా ఉంటామని అది వచ్చిన వాళ్ళు మేము తీసుకొచ్చాం తీసుకొచ్చి మీ సమక్షంలో వాళ్ళు పండుగ చేసుకుంటే ఎంతో ఆనందం పొందారు వాళ్ళు మేము పథకాలు ఇచ్చేస్తామని అక్కడ ఫండ్స్ అయ్యి రాలేదు మన పార్టీ మీద అభిమానం మన మీద అభిమానంతో వచ్చారు అంతేగాని మనము ఏ ఒక్కని ఎన్నో మనం చేసాము ఏడు సంవత్సరాలు ఎంత సర్పంచు గలం ఎవరో వచ్చిన పథకాన్ని ఎవరైతే అనలేదు పార్టీ నుంచి నేను మన పార్టీ నచ్చలేదని వేరే పార్టీకి వెళ్ళిపోయారు వాళ్ళని కూడా మీకు అది తీసేస్తాం ఇది తీసేత్తామని బెదిరించడం ఇప్పుడు లేదు ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిమానం ఉంటాడు పార్టీ మీద ఆ అభిమానాలు తగినట్టు ఆడు ఉన్నంతకాలం ఉంటాడు లేకపోతే వేరే పార్టీకి వెళ్ళిపోతాడు అంతేగాని ఇదే పద్ధతి మనుషులు వాటర్లు బెదిరించడం అది కరెక్ట్ కాదు అనే నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి